మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Warangal. నేను మీ స్వాతి బచ్చు. మే లెవెన్త్ అందరికీ తెలుసు కదండి, ఎక్కడో రేర్గా ఈ జనరేషన్ పిల్లలకి తెలీదు, అమ్మల దినోత్సవం అని చెప్పొచ్చు. మదర్స్ డే అనగానే మనకు ఒక రోజుతో ఒక పూటతో మనం విషెస్ చెప్పుకొని ఆగిపోయేది కాదు. అమ్మ అమ్మంటేనే సర్వం. అమ్మ లేనిదే ఈ లోకంలో ఏదీ లేదు. అమ్మ నిర్వచనీయమైన అనిర్వచనీయమైన ఒక పదాన్ని మనము ఎప్పటికీ ఎప్పటికీ మన గుండెల నిండా మొయ్యాల్సిన ఆ ప్రేమను మనం పం మనతో పాటు పంచుకుంటూ పంచుకుంటూ వెళ్తూనే ఉంటుంది. మన దగ్గర నుంచి ఎప్పుడూ ఏది ఆశించదు అమ్మ. ఇలాంటి అమ్మలకు మనము ఒక్కరోజుతో సరిపెట్టకూడదు. కాకపోతే వాళ్ళకంటూ ఒక స్పెషల్ డే ఉండాలి కాబట్టి మనందరం జరుపుకుంటూ ఉంటాం మదర్స్ డే అనేది మే లెవెన్త్న. అయితే ఆ రోజు గురించి ఇక్కడ వరంగల్ ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, వాళ్ళ అమ్మలని గుర్తు చేసుకుంటూ ఒక జ్ఞాపకమో లేదంటే ఏదైనా మనతో మెమరీ షేర్ చేసుకుంటారని ఇక్కడ దాకా రావడం జరిగింది. ఒకసారి మాట్లాడదాం, అన్ని జనరేషన్ పీపుల్ని ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ గుండెల నిండా ఉన్న అమ్మ ప్రేమని మనతో పాటు పంచుకుందాం రండి. ఎవరు చెప్పినారు మే లెవెన్త్ అంటే ఏంటి?
సండే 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 కావచ్చు, తెలీదు.
చెప్పురా తల్లి, మనకేమైనా తెలుసా? సండే అంటే ఆదివారం అంతే తెలుసు మనకు.
తెలియదు తనకి.
May eleventh Mother's Day. ఓ అయిపోయిందా? మర్చిపోయినారా లేకపోతే అసలు తెలీదా?
లాస్ట్ ఇయర్ లాస్ట్ కన్నా లాస్ట్ ఇయర్ మే ఫోర్టీన్ వచ్చింది. అయితే అప్పుడు నా ఆ, అప్పుడు నా బర్త్డే ఉండే, అందుకే.
ఇయర్ మే లెవెన్త్. సరే, ఎట్లాగో మే లెవెన్త్ మదర్స్ డే అని తెలిసింది. ఇప్పుడు మీ అమ్మ గురించి చెప్పమంటావు మాట. ఏ class నువ్వు?
She's sixth.
చెప్పు చెప్పు.
She's everything. We can't tell this personal thing, it's everything.
ఆ తెలుగులో చెప్పవా? మా ప్రేక్షకులందరూ తెలుగులో.
ఆమె ఆమె అంతా మా మదర్ అంటే అన్నీ మొత్తం
అంత ఒక్క వర్డ్లో చెప్పేసింది ఆమె అంటే అంత.
మొత్తం ఎనీథింగ్.
ఆమె లేనిదే
లోకం లేదు, సంథింగ్ ఎనీథింగ్.
సంథింగ్ సంథింగ్ వద్దు, ఎవ్రీథింగ్ అన్న అయిపోయింది.
అంటే ఏ అన్ లైక్ ఆమె లేకపో మా మదర్ లేకపోతే ఆ, ఏముండదు ఇక్కడ.
ఇంకా
లైక్ ఎనీథింగ్ వర్క్ జరగదు, ఏం పని చేయరు అన్
ఇప్పుడు మన నిజాలు మాట్లాడుకుందాం. ఎన్నిసార్లు నువ్వు మీ అమ్మ మాట విన్నావు? చెప్పు చెప్పు.
చాలా సార్లే.
చాలా సార్లు అంటే లెక్క పెట్టుకోవచ్చు కదా ఎన్నిసార్లు విన్నావు అంతే.
ఆ. మ్మ్హ్మ్. ఒక థర్టీ ట్వంటీ టైమ్స్.
మీ అమ్మలో నీకు ఇష్టమైన క్వాలిటీ ఏంటి?
కుకింగ్.
కుకింగ్. నీకు అంటే నచ్చంది ఏమనుందా?
పని చెప్తుంది కాబట్టి.
పని చెప్తుందంటావు అమ్మా, అంటే చెప్పకూడదా? మరి ఆమె చేస్తుంది కదా పాపం.
చెప్పాలి. షేరింగ్ షేరింగ్ చేసుకుంటాం.
షేర్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. ఇంకా ఆడపిల్లలు అంటే ఖచ్చితంగా చేసుకోవాలి.
మ్మ్.
మరి సెలబ్రేషన్స్ ఏమైనా చేస్తావా?
చేస్తాం, కేక్ కటింగ్.
కేక్ కట్ చేపిస్తావు.
మ్మ్.
అది కాకుండా నేను ఒకటి చెప్పనా, ఆ ఒక్క రోజన్నా ఆమె చెప్పినట్టు విను.
ఆ డే మొత్తం ఆ డే మొత్తం మా మదర్ని అక్కడ కూర్చోబెట్టి అన్ని పనులు చేద్దాం.
నువ్వు సోషల్ మీడియా ప్రకారంగా చెప్తున్నావు, మరి చెయ్యకపోతే భలే ఉంటారు, ట్రోల్ చేసేస్తారు అందరు. మరి చేసేస్తావు కదా ఆ పని ఖచ్చితంగా. ఒక్క డే అయినా ఆమె కోసం ఆమె చెప్పినట్టు విను అంతే.
ఎస్,
మదర్స్ డే విష్ చేసి ఆ ఒక్కటి చెయ్యి, right?
okay, yes.
చెప్పేసి మీ అమ్మకు మంచిగా మదర్స్ డే శుభాకాంక్షలు
Advance happy Mother's Day మా.
మా. Thank you. ముందుకు నీ పేరు?
Rishik.
Rishike. Class ninth.
Ninth.
Okay, May eleventh ఏంటో తెలుసా?
Mother's Day.
Mothers Day. Right? మీ మదర్ పేరు?
Anuradha.
Anuradha. మీ మదర్ గురించి ఒక మాట చెప్పమంటే ఏం చెప్తావు?
మా అమ్మ ఒక దేవత.
దేవత. అబ్బా, హార్ట్ టచ్ చేసిన. సరే, ఆ దేవత మాట నువ్వు ఎన్నిసార్లు విన్నావు?
ఇన్ఫినైట్.
ఇన్ఫినిటీ చూస్తుంది మీ అమ్మ కూడా చూస్తుంది వీడియో పక్కా.
ఓకే, పక్కా.
మరి ఈ మదర్స్ డేకి ఏమన్నా సెలబ్రేట్ చేస్తున్నావా? మీ అమ్మని విష్ చేస్తావా?
ఓకే, అది ఎప్పుడు జరిగేది కాబట్టి.
ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ విష్ చేస్తావా?
ఎస్.
ఓకే. ఈ మీ అమ్మలో నచ్చింది ఏదైనా?
కేరింగ్.
నీ మీద కేరింగా? మీకు బ్రదర్స్ ఉన్నారా?
ఒక సిస్టర్.
ఒక సిస్టర్. సిస్టర్ మీద ఎక్కువ ఇష్టం ఉంటుందా మమ్మీకి? నీ మీద ఎక్కువ ఇష్టం ఉంటుందా?
All are equal for me.
అట్లా నీకు అనిపిస్తుందా?
Yes.
Okay. Bad quality ఏమన్నా అనిపించిందా ఎప్పుడైనా?
నో.
మరి నీ లోపల అడిగితే ఇట్లా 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 చెప్పేస్తుంది మరి మీ అమ్మ. అవునా?
ఓకే,
యాక్సెప్టెడ్ కదా?
యాక్సెప్టెడ్.
మరి ఆ ఒక్క రోజైనా మా సుమన్ టీవీ తరపున నువ్వు ఒక మాట చెప్పగలుగుతావా? మీ అమ్మ మాట వింటా ఆ ఒక్క రోజైనా?
నేను రోజు వింటా.
ఖచ్చితంగా నేను అడుగుతా మీ ఇంటికి వచ్చి.
ఓకే, రండి, హౌస్ నెంబర్ చెప్తా.
హౌస్ నెంబర్తో సహా చెప్తారంట. సరే చూద్దాము. ఒక్క రోజనే కాదు ఎప్పటికైనా విను, బాధ పెట్టకుండా చూసుకో.
నికా.
వర్ణిక వాళ్ళందరికీ సపోర్టింగ్గా నిలబడ్డది ఈ పాప. ఈ పాపను ఒకసారి అడుగుదాము. నీకు తెలుసా మదర్స్ డే? మదర్స్ డే అంటే తెలియదు. అమ్మ, అమ్మ పేరు?
ప్రణవి.
అమ్మ. అమ్మల కోసం మనం జరుపుకునే ఒక రోజుని మదర్స్ డే అంటాం. కానీ రోజు వినాలి, అమ్మ అమ్మ కోసమే మనం ఉండాలి, అవునా? ఓకే, చెప్పిన మాట వింటావా?
Okay.
నిజంగా సతాయించవా అమ్మని? చెప్పు మీ మమ్మీకి Happy Mother's Day చెప్పు మరి
Happy Mother's Day mummy.
గట్టిగా. మీ మమ్మీకి వినిపించద్దా? ఈ వైర్ నుంచి ఆ కెమెరా నుంచి మీ ఇంటి దాకా పోవాలి అంత గట్టిగా.
Happy Mother's Day mummy.
Happy Mother's Day mummy, thank you. ఈరోజు మొత్తం చిన్నపిల్లలే వస్తున్నారు. ఒక్కసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం. నీ పేరు మా?
Samanvi.
Samanvi. నీకు మదర్స్ డే తెలుసా? ఎప్పుడు?
తెలుసు.
ఎప్పుడు?
May eleventh.
May eleventh. Okay, every year celebrate చేసుకుంటారా?
మా మమ్మీకి రో ఆ డే రోజు నేను విష్ చేస్తాను.
విష్ చేస్తా. గ్రీటింగ్ కార్డ్ ఇంకేమైనా? రోజు మీ బర్త్డేస్ అప్పుడు అమ్మ మీకు ఇష్టమైనంతా కూడా వండి పెడుతుంది కదా, మరి అమ్మ కోసం స్పెషల్ డే ఉన్నప్పుడు మీరేమైనా చేస్తారా?
అమ్మ ఏం ఏ పని చెప్తే ఆ పని చేస్తారు కంపల్సరీ.
ఆ పని చేస్తావు ఖచ్చితంగా. ఆ రోజు కంపల్సరీ చేయాలి మరి. మీ మమ్మీలో మరి గుడ్ క్వాలిటీ ఏదైనా అంటే ఏం చెప్తావు?
మా మమ్మీ మా అందరినీ బాగా చూస్తుంది.
అది గుడ్ క్వాలిటీ. రేపొద్దున నువ్వు అమ్మాయి కూడా అదే చేస్తావుగా ఖచ్చితంగా. ఓకే, బ్యాడ్ అనిపించింది ఏమన్నా ఉండిందా?
నో.
అసలు అమ్మ అంటేనే బ్యాడ్ ఉండదు కదా. రైట్. మీ మమ్మీకి ఒకసారి మదర్స్ డే విషెస్ చెప్పు.
Happy Mother's Day మా.
మీ మమ్మీ పేరేమన్నా?
లావణ్య.
అట్లా చెప్పు.
Happy Mother's Day mummy.
ఇక్కడ మనతో పాటు ఒక అమ్మ ఉన్నారు, ఆమెతో మాట్లాడదాము. అమ్మ మీ పేరు?
విజయ.
విజయ గారు. ఇప్పటి వరకు మేము చిన్నపిల్లలతో మాట్లాడాము. వాళ్ళకి ఏంటంటే తెలిసి తెలియని వయసులో అలా సెలబ్రేషన్ అని ఉంటా అనుకుంటారు. మీరు పూర్తిగా చెప్పండి అసలు అమ్మ అంటే అర్థం.
అమ్మ అంటే అమ్మే. అమ్మ సంతోషంగా చూసుకుంటుంది ఉన్న దాంట్లో. పిల్లలు బాగా పెద్దగా కావాలి, మంచిగా ఉండాలి. మనం మనం ఏం తింటే ఏంది, ఏం తినకుంటే ఏంది, నా బిడ్డ బాగుండాలి, కొడుకు బాగుండాలని సంతోషపడుతుంది. తనకంటే ఏం ఆశించదు, మన గురించి ఆశించుతుంది.
అవును. ఓకే.
తర్వాత మనం ఒక అమ్మ అయిన తర్వాత మళ్ళీ అమ్మ గురించి ఆలోచిస్తాం. మా అమ్మ ఇట్లా చేసింది, మా అమ్మ అట్లా చేసింది, మనం కూడా ఇట్లా చేయాలి అని ఆలోచన వస్తుంది.
మీ అమ్మతో ఏదైనా జ్ఞాపకం మీకు బాగా నచ్చింది?
ఏమున్నదమ్మా, మంచిగా చేసేది, మంచిగా పెట్టేది అమ్మ.
కడుపు నిండా భోజనం భోజనం చేయాలని చూసేది.
అన్నీ ఉండాలి మా పిల్లలకి, మంచిగా ఉండాలి, మందిలో కలవాలని బాగుంటుండే. హౌస్ వైఫ్ ఆమె కూడా.
ఇప్పుడున్న జనరేషన్లో అమ్మ అంటే కొంతకాలం వరకు భరిస్తున్నారు, తర్వాత భరించట్లేదు తల్లిదండ్రులని.
ఆమె మాత్రం పోయే వరకు భరించింది మమ్మల్ని. ఏది ఉన్నా కాస్త ఉన్నా మంచిగా చేయడం, పెట్టడం, నా పిల్లలు రావాలి, నా పిల్లలు బాగుండాలి, అందట్లా కలవాలి, మంచిగా ఉండాలని.
అంటే ఇప్పుడున్న జనరేషన్ గురించి మీరు ఏం చెప్తారు? అంటే ఎక్కువ రోజులు భరించట్లేదు తల్లి గురించి కానీ తండ్రి గురించి, వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
ఇక వాళ్ళు పెద్దవాళ్ళు అయినాక ఇప్పుడు పిల్లలు భరించలేరురా. అప్పుడు అమ్మ నలుగురికి వంట చేసి పెట్టింది, నలుగురిని సాది. ఇప్పుడు నలుగురు కలిసి ఒక తల్లికి చేయలేకపోతాను.
చేయలేకపోతున్నారు.
ఆమె ఏడుస్తుంది అంతే. ఇక వాళ్ళు లెక్క చేస్తలేరు, ఇటు బిడ్డ లెక్క చేస్తలేదు.
ఉన్నా కూడా వృద్ధాశ్రమంలో వేస్తున్నారు ఇప్పుడు ఇప్పటి జనరేషన్ అంతా.
ఆమెకింత యాభై యాభై వేల పింఛను వచ్చినా కూడా మూతి మాడుస్తుంది. ఆమెకి ఎవడు పెడతాడు అన్నము అన్న కాడికి వస్తుంది. మా దాంట్లోనే ఒక అమ్మకు యాభై వేల పింఛను వచ్చినా మూతి మార్చుకుంటుండ్రు. కోటి రూపాయల ఆస్తి ఇచ్చినా కూడా తల్లికి ఇంత ఒక కిలో ఏదన్నా పెట్టినా కూడా మా అమ్మ పెట్టింది, మా అమ్మ పెట్టింది అంటుండ్రు. అత్త మామది ఎవరు లెక్క చేస్తలేరు.
అంటే మీరు చెప్పండి, అంటే ఆ ప్రేమలో తేడా అనేది ఎందుకు వస్తుంది అంటున్నారు ఇప్పుడున్న వయసు వాళ్ళకి?
ఎందుకు వస్తుంది అంటే
ఇప్పుడు ఎడ్యుకేషన్ మనం ఏం ఆలోచిస్తున్నామంటే నా కొడుకు చదవాలి, నా బిడ్డ చదవాలని అంటున్నాం, హాస్టల్లో వేస్తున్నాం. అక్కడ కంప్లీట్గా వాతావరణం చెడిపోతుంది
అంటే ఇప్పుడున్న పిల్లల్ని హాస్టల్లో వేయడం.
పడుకున్న పిల్లలు వేయడం వల్ల. ఖచ్చితమైన ముచ్చట అది.
అవునండి, కరెక్ట్.
మినిమం టెన్త్ వరకు మన దగ్గర ఉంటే కాస్త మనం ఏంటిది, మన చుట్టుపక్కల ఏంటని ఇప్పుడు సరౌండింగ్లు తెలుస్తలేరు. అపార్ట్మెంట్ ఉంటే అపార్ట్మెంట్ పక్క ఇంట్లో ఎవరూ తెలుస్తలేదు. పలానా ఆంటీ పలానా అంకుల్ అని చెప్పాల్సి వస్తున్నది పిల్లలకు.
అంటే మా తరం పోతే మా మా తర్వాత మీ త మీ వరకు కొద్దిగా, ఇక మీ తర్వాత అయితే మనకు ఏం చెప్పలేం, మదరు ఫాదర్ అని ముచ్చటే లేదు
అంటే ప్రేమ అనురాగాల మీద, బంధాల మీద విలువలు తగ్గిపోతున్నాయి.
కంప్లీట్గా కంప్లీట్.
అది మనం చేసిన పొరపాటు అంటున్నారు, అంతే కదా?
తల్లి ఐదుగురిని చేస్తుంది కానీ ఐదుగురు కలిసి తల్లికి అన్నం పెట్టలేకపోతాను, బిక్కు బిక్కు అని చూస్తుంది. యాభై వేల పింఛను వచ్చినా మా పక్కన అన్నం పెట్టలేకపోతే ఇట్లా పెడుతుంది మూతి కోడలు.
అంటే కొడుకు కూడా దాంట్లో కొడుకు పాత్ర కూడా ఉంటుంది.
అంతే, కొడుకు పాత్ర కూడా లెక్క చేస్తలేరు అంతే. ఈమె ఎందుకు వచ్చింది అన్న కాడికి వస్తాను.
ఇప్పుడున్న జనరేషన్కి మరి మీ మాట ప్రకారంగా ఏం చెప్తారు?
ఏం చెప్
ఏం చెప్పినా ఇప్పుడు వినే పొజిషన్ ఎవరు లేరు మేడం, చాలా ఇబ్బంది ఉంది.
లేరు పిల్లలు.
ఎవరు మనం
కొంతలో కొంతైనా ఆ మాట ఎవరికైనా ఒక్కరికి
ఇప్పుడు మీ జనరేషన్ వరకు ఇంటుండ్రు కానీ ఈయన చూడాలి మరి,
అదే చూడాలి మరి. మనం నాలుగు చెప్ నేను మేమైతే మా పిల్లలకు కానీ మా పక్క పంటి కానీ చెప్తున్నాం.
చెప్తాం మంచి మాటలు చెప్తాం.
మేము ఇప్పుడు మేమిద్దరం మేము ఇప్పుడు మేమిద్దరమే మా మిస్సెస్
చెప్పాలి, మీరు ఖచ్చితంగా చెప్పాలి, ముందుకు తీసుకెళ్ళాలి.
ఇప్పటి వరకు కూడా బిడ్డ కొడుకుని చదువుకున్నా బిడ్డ కొడుకు కూడా ఇప్పటి వరకు నన్ను బాగానే చూస్తాడు.
దాదాపుగా చెప్తూ ఉంటుంది.
అమ్మమ్మ అంటే ఇప్పటి వరకు మాట తీసేయలే. మొన్న మ్యారేజ్ అయింది,
మీ మనవళ్ళు మనవరాలు.
మా కంట్రోల్లో పెంచినాం, మా దగ్గర జరిగింది.
మనవడు మా కంట్రోల్లో పెంచినాం
మేము ఆయన కోసం టూ త్రీ ఇయర్స్ హాస్టల్ వద్దని చెప్పి హైదరాబాద్ సెటిల్ అయినాం.
చేసి అమెరికా పంపించినాం.
ఆహాహా.
మొన్న మ్యారేజ్ అయింది. ఇప్పటి వరకు అయితే నా మాట వింటుండు అమ్మమ్మ అని.
ఓకే, అట్లాంటి కుటుంబంలో పెరిగిన పిల్లలు మార్పు ఉండదు అంటారు. రైట్, thank you అండి. చాలా పక్ బాగా చక్కగా చెప్పారు మా ప్రేక్షకులకు. Thank you. Mother's Day శుభాకాంక్షలు అమ్మ మీకు కూడా. మీ పేరు?
స్వాతి.
ఓకే, మే లెవెన్త్ మీకు ఐడియా ఉందా?
హా, ఉందండి.
మీరు మీ మదర్కి ఎప్పుడు కూడా సెలబ్రేషన్ చేస్తుంటారా?
హా, చేస్తాం ప్రతి ఇయర్.
మీ మదర్ పేరు?
జ్యోతి.
ఆమెలో మీకు నచ్చింది ఏంటి మదర్స్ డే సందర్భంగా మాతో షేర్ చేసుకోండి.
ఎంత కోపం ఉన్నా కూడా చాలా ప్రేమగా చూసుకుంటుంది.
అంటే నాలుగు దెబ్బలు కొట్టైనా తర్వాత దగ్గర తీస్తుందని అర్థం, అంతే కదా?
<laughs> అంతే.
ఓకే, మరి అంత కోప్పడినా ఎంత తిట్టినా మీకోసమే కాబట్టి మరి మీరు ఎన్నిసార్లు ఆమె మాట విన్నారు?
చాలాసార్లు.
క్యాలిక్యులేట్ చేసుకోవచ్చా?
చా- చేసుకోవచ్చు, చాలాసార్లు వింటా.
కనీసం మదర్స్ డే రోజైనా ఒక్క రోజైనా అమ్మ మాట వింటారు పక్కా?
హా, వింటా. పక్కా.
చూస్తుంది మీ మమ్మీ.
చూడనివ్వండి, వింటా.
ఓకే, నచ్చింది ఏమైనా ఉందా?
అంటే తెలిసి తెలియక కొన్ని కొన్ని సందర్భాలలో తిట్టేస్తూ ఉంటుంది.
తెలిసి తెలియక, ఓ my God, పెద్ద స్టేట్మెంట్. ఆమెకి తెలియంది ఏమైనా ఉంటుందా లోకంలో?
అలా అని కాదు సిస్టర్, అంటే నార్మల్గా బయట ఎవరైనా చెప్పేసినా కూడా జల్దీ నమ్మేస్తుంది అన్నట్టు అలా.
That is of caring. కేరింగ్లో ఒక పార్ట్ అదంతే. భయం వేస్తుంది తనకి, తనేమో నిజమేమో అన్న భయంలో ఉండుతుంది. మనం సర్ది చెప్పాలి, మనం ఫ్యూచర్ జనరేషన్ కాబట్టి అది సర్ది చెప్పాలి, అంతే కదా?
అంతే.
నువ్వేం మాట్లాడతావా? చెప్పండి మీ మదర్ గురించి ఒక మాట.
మదర్ గురించి చెప్పాలంటే she is the one women greatest in the world. ఇంకా నచ్చిందంటే కేరింగ్, ఎఫెక్షన్, లవ్ ఇవి.
నచ్చింది మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా అంటే నేను మా అమ్మ చూపించినట్టు నేను చూపించగలుగుతానా ఫ్యూచర్లో అసలు అన్నది?
అప్పుడప్పుడు థింక్ చేస్తా, మా అమ్మ అమ్మ లెక్క నేను చూసుకుంటానో లేదో అని. కానీ కొంచెం డౌట్ సిస్టర్, అంటే మమ్మీ లెక్క ఇంకా ఆ థింక్ చెయ్యలే.
ఏమో చూస్తాం.
చూస్తావు, బట్ చెయ్యాలి అంటే మీకు ఇంకా ఫ్యూచర్ పెరుగుతున్న కొద్దీ మీకు ఆ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో వింటావా నువ్వు ఆ ఒక్కరోజైనా మీ అమ్మ మాట?
యాక్చువల్గా చెప్పాలంటే సిస్టర్, మేము అంటే మేము ఇంట్లో మదర్స్ డే జరుపుకోము ఎక్కువ. అంటే అప్పుడు పనులు ఉంటాయి ఎక్కువ జరుపుకోరు. కానీ అయినా మేము పనులు మేమే చేస్తాం. మమ్మీ మమ్మీకి
డైలీ కూడా మీరు.
మేమిద్దరు సిస్టర్, మేమే చేస్తాం.
సో ఫైనల్లీ ఒక్కసారి మదర్స్ డే విషెస్ చెప్పండి మీ mothers.
Happy Mother's Day mummy.
Happy Mother's Day అమ్మ కూడా వద్దా?
అమ్మ.
Happy Mother's Day అప్ప, love you.
Love you అంట, లవ్ you చెప్పేసిందిలే. Thank you, thank you so much.
Thank you sister.
Thank you.
మనతో పాటు ఇప్పుడు ఒక తల్లి కొడుకున్నారు. మనకి ఈ రోజు సబ్జెక్ట్ కి రిలేటెడ్ గానే మనకు దొరికాయి. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, రాజ్ కుమార్.
మీ మదర్?
భాగ్య.
మీ మదర్ ముందు మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీ మదర్ చెప్తారు అది ట్రూ ఆర్ ఫాల్స్ అనేది.
ఓకే.
ఓకే, మీకు మే లెవెన్త్ గుర్తుందిగా?
ఉంది.
ఓకే, ఏ రోజు ఆ రోజు? మదర్స్ డే కదా.
ఆ,
ఓకే, ఆ మదర్స్ డే అంటే మీరు ఎప్పుడైనా సెలబ్రేట్ చేశారా మీ మదర్ కి?
అట్లానే ఎప్పుడైతే ఏం చేయలేదు, ఉంటది చేయాలని సిచ్యువేషన్ బట్టి
ఎప్పుడైనా మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేశారా? అమ్మ నువ్వు చాలా చేస్తున్నావు నాకు ఇంత.
ఎప్పుడైతే చేయలేదు.
అమ్మ నిజమే కదా?
కరెక్ట్.
లేదు కదా,
అవును.
చేయలేదు.
అంటే చేయాలా అంటే అప్పుడప్పుడు చేయాలని వస్తాడు కానీ అమ్మకి ఇంట్రెస్ట్ ఉండదు కదా అని ఊరుకుంటాడు.
అది కూడా మీరు అర్థం చేసుకుంటారు అంతే కదా.
అవును, అంతే.
ఓకే, మీరు అంటే మీ అమ్మతో పాటు ఉండే మీ జ్ఞాపకాలు బోలెడన్ని మీరు ఇప్పటి వరకే మూట కట్టుకున్నాయి, ఇంకా చాలా ఉంది మీకు లైఫ్. మీకు ఇంకో అదృష్టం ఏంటంటే మీరు అబ్బాయి కాబట్టి అమ్మతో ఇంకా లైఫ్ లాంగ్ ఉండే ఛాన్స్ ఉంటది. మరి ఇందులో ఒక one of the best moment అంటే ఏం ఏం షేర్ చేసుకుంటారు మాకు?
మా డాడీ టూ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయిండు. అయినా కూడా మా మమ్మీ సింగిల్ అని నన్ను ఇంతవరకు పెంచి తీసుకొచ్చింది. అది చాలు ఒకటి.
లెజెండ్ లేడీ సింగం అమ్మ మీరు.
అవును, మా అబ్బాయిని సాది ఇంత పెద్ద చేసి అయినా కూడా నేను చెప్పినట్టు నడుచుకున్నాడు కాబట్టి
రేపు కోడలు వచ్చినాక కూడా ఇదే మాట చెప్తారా?
అని చెప్తాను.
పెట్టండి పెట్టండి, మీరు ముద్దు పెట్టండి, నేను ఆపాను మధ్యలో. కోడలు వచ్చినా కూడా ఇదే మాట చెప్తారు పక్కా.
అవును
అయితే ఈ ఇంటికి వచ్చే కోడలు డెఫినెట్ గా లక్కీ అంతే అంట.
అంతే.
అట్లే చూసుకుంటారా?
అవును, కోడలు కూడా బిడ్డతో సమానం. నాకు అన్ని అనుమానాలు వచ్చినాయి కాబట్టి చూసుకుంటా.
అమ్మ మీకు ఎప్పుడు అంటే బాధ అనిపించలేదా ఇట్లా మరి మీ బాబు ఇట్లా వచ్చి ఒక బాబు ఉండంగా మీ భర్త చనిపోయిన తర్వాత మీ పరిస్థితి నెట్టుకు రాగలుగుతారు అనుకున్నారా?
అ- అసలు అయితే సాధించాలి అన్న పట్టుదల కొద్దీ ఇంతవరకు వచ్చిన, అవే సాధించిన, కొడుకుని ఇంత పెద్ద చేసిన, ఒక పొజిషన్ తీసుకొచ్చి చదివించి ఇట్లా తీసుకొచ్చిన. ఇప్పుడు అయితే చదువులో ఉన్నాడు.
మీరు ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్స్ లో చూస్తున్నారు కదా, చాలా కొద్ది రోజులే భరిస్తున్నారు తల్లిదండ్రులని, చాలా వరకు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళందరి గురించి మీరు ఏం చెప్తారు?
వాళ్ళందరంటే ఏమో కానీ నా కొడుకు నాకైతే చాలా భుజబలమే వచ్చిండు, సంతోషం.
వేల కోట్ల ఆస్తి అంటారు అంతే కదా?
అంతే, నాకు అదే చూసుకున్నా అంతే. నా కొడుకే సంతోషం, నన్ను ఎట్లా సాగగలుగుతాడు అన్న నమ్మకం కొద్దీ సాగగలిగిన అంతే.
అంతే అంటారు. మీకేం ఆశలు కోరికలు ఏం లేవా మరి?
ఏం లేదు, నా కొడుకు గురించే ఉంది.
అది ఏం కోరుకుంటున్నారు ఒకసారి చెప్పండి.
నా కొడుకు నన్ను మంచిగా చూసుకొని సంతోషంగా ఉంచి బాగుపడాలని.
ఆయన సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉన్నట్టే అంతే కదా, ఆ మాటకు అర్థం అదే కదా.
అంతే.
ఇప్పుడున్న పిల్లలకి ఏం చెప్తారమ్మా ఒక్క మాట?
ఇప్పుడు వాళ్ళు అయితే చాలా మంది ఖరాబ్ అవుతారు. నా కొడుకు నన్ను అర్థం చేసుకొని ఇంతవరకు పొజిషన్లో తీసుకొచ్చిండు కాబట్టి చాలా సంతోషం.
మంచిగా చూసుకోండి ఇప్పుడున్న పిల్లలని మీరు ఏం చెప్పారా మరి మా వాళ్ళు?
ఇప్పుడున్న పిల్లలకి ఏం చెప్పచ్చు మేడం, వాళ్ళు మన గురించి అర్థం చేసుకున్నటానికి లేరు. కానీ నా కొడుకు అర్థం చేసుకున్నాడు కాబట్టి నాకు మంచిగా అనిపించింది.
మరి మదర్స్ డే శుభాకాంక్షలు మా ముందు ఒకసారి మీ అమ్మకు.
Happy Mother's Day mummy.
సరే, thanks.
Thank you, thank you so much me time మాకు ఇచ్చినందుకు. Thank you. Happy Mother's Day. So విన్నాం కదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉన్నా అందరి ప్రేమ మాత్రం ఒకటే, అమ్మ మీద అంతే సమానమైన ప్రేమని చూపిస్తూ ఉంటారు. అయితే ఈ జనరేషన్ మీద మాత్రం అందరికీ హోప్ లేకుండా పోతుంది. అందరూ అలా ఉంటారని కాదు, కాకపోతే ఇప్పుడున్న పెరుగుతున్న తీరుని బట్టి బంధాల విలువలు అర్థం చేసుకునే అంత వయస్సు కానీ అలాంటి ఆలోచన కానీ లేకుండా పోతుంది ఇప్పుడున్న పిల్లలకి. సో మేము ఇలాంటివి చేయడానికి సుమన్ టీవీ ముఖ్య కారణం ఇదే. పబ్లిక్ లో అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మీకు దీని ప్రకారంగా చూపించాలి అనుకుంటున్నాము. ఎనీవే మదర్స్ డే శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడా, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మని అమ్మలాగే ప్రేమిద్దాం, అది కూడా ఆఖరి శ్వాస వరకు. ఇంతకు మించి మనం ఏమీ ఎవ్వరికి చెప్పలేము. సో మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మీకు. ఎల్లప్పుడూ కూడా మీరు ఇంతే ప్రేమతో మీ అమ్మని చూసుకోండి.